హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. Today video వచ్చేసి మటన్ లివర్ కర్రీ అండి. సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము.
మటన్ లివర్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. దీన్ని ఒక గిన్నెలో వేసుకుందాము. ఉడికించుకోవడానికి అయితే ఒక గిన్నెలో వేసుకుందాము. అందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అందులోకి 1 స్పూన్ పసుపు వేసుకుందాము. అందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాము. అందులోకి 1 స్పూన్ కారం వేసుకుందాము. అందులోకి వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకుని కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకోవాలి. మటన్ లివర్ని 10 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. మటన్ లివర్ ఇలా ఉడికితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇందులో ఉన్న వాటర్ మొత్తం అయితే వంచుకుందాము. కర్రీ అయితే నేను మా పిల్లలైతే తినమండి, మా హస్బెండ్ కోసం అయితే చేస్తున్నాను. ఆనియన్ కట్ చేసుకుందాము. ఆనియన్స్ కట్ చేసుకుందాము. పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందాము. కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాము.
కర్రీ కోసం అయితే స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే హీట్ అయింది. అందులో సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు వేసుకుందాము. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాము. మటన్ లివర్ ఉడికించుకునేటప్పుడు ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకున్నాము. కర్రీలోకి అయితే లైట్గా వేసుకుంటే సరిపోతుంది. అందులో కొంచెం పసుపు వేసుకుందాము. అలాగే కొంచెం సాల్ట్ వేసుకుందాము.
ఆనియన్ ముక్కలను అయితే ఎర్రగా ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్ ముక్కలు ఫ్రై అయినాయి. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయింది. అందులోకి ముందుగా ఉడికించుకున్న మటన్ లివర్ అయితే వేసుకుందాము. అందులోకి మటన్ లివర్ వేసుకుందాము. మటన్ లివర్ వేసిన తర్వాత కర్రీని ఒకసారి తిప్పుకోవాలి.
ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి.
ఆయిల్లో అయితే బాగా ఫ్రై అయింది. లైట్గా అయితే కారం వేసుకుందాము. ఉడికించేటప్పుడు కారం వేసాం కాబట్టి లైట్గా కారం వేసుకుంటే సరిపోతుంది. కారం వేసిన తర్వాత కర్రీని అయితే 2 నిమిషాలు మగ్గనివ్వాలి. కారం అయితే మగ్గింది. లైట్గా వాటర్ వేసుకుందాము. అందులోకి లైట్గా వాటర్ వేసుకుందాము. అందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకుందాము. అందులోకి ఫైనల్లీ గరం మసాలా వేసుకుందాము. కర్రీ అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. వేడి వేడి మటన్ లివర్ కర్రీ అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends.